హాయ్, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే టెట్కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే చైల్డ్ సైకాలజీలో మనల్ని తరచూ కన్ఫ్యూజ్ చేసే మూడు ముఖ్యమైన పదాలున్నాయి. అవేంటంటే వృద్ధి, అభివృద్ధి, ఇంకా పరిపక్వత. సరే, ఈ మూడింటి మధ్య అసలు తేడా ఏంటో ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. వృద్ధి, అభివృద్ధి, పరిపక్వత వినడానికి అన్నీ ఒకేలా అనిపిస్తాయి కదా. మనం మామూలుగా మాట్లాడేటప్పుడు కూడా వీటిని అటూ ఇటూ వాడేస్తూ ఉంటాం. కానీ చైల్డ్ సైకాలజీ ప్రకారం ఈ ప్రతి పదానికి ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఉంది. అసలు వాటి మధ్య ఉన్న తేడా ఏంటి? ఎందుకు వాటిని వేర్వేరుగా అర్థం చేసుకోవాలి? అదే మనమిప్పుడు చూడబోతున్నాం. ఓకే, ఈ టాపిక్ని మనం ఈజీగా అర్థం చేసుకోవడానికి ఒక ఐదు స్టెప్స్లో వెళ్దాం. ఫస్ట్ ఈ మూడు కాన్సెప్ట్ల గురించి బ్రీఫ్గా చూద్దాం. ఆ తర్వాత ఒక్కొక్క దాని గురించి కొంచెం డీటెయిల్డ్గా తెలుసుకుని లాస్ట్లో అన్నింటినీ కంపేర్ చేసి తేడాలేంటో ఫైనల్గా చూసేద్దాం. రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్దాం. అసలు ఈ మూడు పదాలకు బేసిక్ మీనింగ్స్ ఏంటో ఒకసారి క్విక్గా చూసేద్దాం. ఫస్ట్, వృద్ధి అంటే గ్రోత్. ఇది చాలా సింపుల్ కాన్సెప్ట్ అండి. వృద్ధి అంటే సింపుల్గా చెప్పాలంటే క్వాంటిటీకి సంబంధించింది. అంటే మనం కొలవగలిగేది. ఉదాహరణకి ఎత్తు, బరువు. వీటిని మనం ఇంచెస్లోనో కేజీలలోనో కొలవగలం కదా, అదే వృద్ధి. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ గ్రోత్ అనేది ఒక ఏజ్ వచ్చాక ఆగిపోతుంది. ఇక రెండోది అభివృద్ధి అంటే Development. ఇది గ్రోత్ లాగా కేవలం బాడీ సైజ్కి సంబంధించింది కాదు, ఇది క్వాలిటీకి సంబంధించింది. అంటే ఏంటి? ఒక మనిషి ఆలోచించే తీరు, సోషల్ స్కిల్స్, మాట్లాడే విధానం, ఇవన్నీ ఎలా మెరుగవుతున్నాయి అనేదే Development అన్నమాట. గ్రోత్ లాగా ఇది ఆగిపోదు, జీవితాంతం మనతో పాటే కొనసాగుతుంది. ఇక మూడోది పరిపక్వత, అదే Maturation. ఇది గ్రోత్, డెవలప్మెంట్కి కొంచెం డిఫరెంట్. ఇది మన జీన్స్లోనే ముందే ప్రోగ్రామ్ అయి ఉంటుందన్నమాట. దీనికి మనం స్పెషల్గా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. టైం వచ్చినప్పుడు అదే ఆటోమేటిక్గా బయటపడుతుంది. సరే, ఇప్పుడు ఫస్ట్ కాన్సెప్ట్ అయినా వృద్ధి గురించి మరికొంచెం డీప్గా చూద్దాం. సైంటిఫిక్గా చెప్పాలంటే మన బాడీలో సెల్స్ డివైడ్ అవ్వడం వల్ల మన ఆర్గన్ సైజ్, వెయిట్ పెరుగుతాయి కదా, దాన్నే మనం గ్రోత్ అంటాం. సో మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే ఇది కేవలం ఫిజికల్ చేంజ్, మనం కొలవగలిగే మార్పు. అయితే ఈ గ్రోత్లో కూడా రెండు రకాలున్నాయని తెలుసా? ఒకటి మనకు బయటికి కనిపించేది ఎక్స్టర్నల్ గ్రోత్, అంటే మన హైట్, వెయిట్, ఫేస్లో వచ్చే మార్పులు.
రెండవది అంతర్గత పెరుగుదల. ఇది చాలా కీలకం. మెదడు పరిమాణం పెరగడం, నాడీ వ్యవస్థ బలపడటం, గుండె, ఊపిరితిత్తులు వాటి సామర్థ్యం పెరగడం, ఇవన్నీ అంతర్గత పెరుగుదల కిందకే వస్తాయి.
ఓకే.
ఉదాహరణకు ఒక స్టూడెంట్ చేతిరాత అందంగా మారాలంటే
ఆహా, వాడి వేళ్లలోని చిన్న చిన్న కండరాలు పెరగాలి.
ఎగ్జాక్ట్లీ. ఆ కండరాలు, నరాలు పెరగడమనేది అంతర్గత పెరుగుదల.
ఇక్కడ నాకు ఒక ఆసక్తికరమైన ప్రశ్నొస్తుంది.
పెరుగుదల అంటే మెదడు సైజు పెరగడం అంటున్నారు. సరే, మరి మెదడు సైజు పెరిగినంత మాత్రాన ఒక విద్యార్థి తెలివైనవాడైపోతాడా?
చాలా మంచి ప్రశ్న.
అక్కడే పెరుగుదలకి ఇంకేదో విషయానికి మధ్య ఒక గీత ఉన్నట్టుంది.
కరెక్ట్. అక్కడే మన చర్చ పరిపక్వత వైపు వెళ్తుంది. మీరు అన్నట్టు పెరుగుదల జీవితాంతం ఉండదు.
అవును, ఒక వయసులో ఆగిపోతుంది కదా.
ఆగిపోతుంది. సాధారణంగా కౌమారదశ చివరికి శారీరక పెరుగుదల ఆగిపోతుంది. కానీ పెద్ద మెదడు ఉండటం వేరు, దాన్ని సమర్థవంతంగా వాడటం వేరు.
ఆహా.
ఆ వాడకమనేది పరిపక్వత మీద ఆధారపడి ఉంటుంది. పరిపక్వత అంటే జన్యుపరంగా మనకు వచ్చిన లక్షణాలు ఒక క్రమపద్ధతిలో సహజంగా వికసించడం.
అంటే దీనికి ట్రైనింగ్తో సంబంధం లేదా?
లేదు, ఇది శిక్షణ మీద ఆధారపడదు. అది మన లోపల ఉన్న ఒక బయోలాజికల్ టైం టేబుల్ లాంటిది.
ఓకే, అంటే పెరుగుదల అనేది శరీరం యొక్క హార్డ్వేర్ పెరగడం లాంటిదైతే, పరిపక్వత అనేది ఆ హార్డ్వేర్ను నడిపించడానికి ముందే ప్రోగ్రామ్ చేసిన సాఫ్ట్వేర్ అప్డేట్ లాంటిదా?
అద్భుతమైన పోలిక.
ఉదాహరణకు ఒక పక్షిపిల్లకు రెక్కలు వస్తాయి, అది పెరుగుదల. కానీ దానికి ఎగరాలనే జ్ఞానం, ఆ కండరాల సమన్వయం అవును, సరైన సమయంలో వస్తుంది.
సహజంగా వస్తుంది.
మనం కోచింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా అది ఎగురుతుంది. అది పరిపక్వత అనుకోవచ్చా?
ఖచ్చితంగా అదే. ఆ పక్షికి ఎగరడానికి అవసరమైన శారీరక, మానసిక సంసిద్ధత సహజంగా రావడమే పరిపక్వత. మన దగ్గరున్న సోర్సులలో ఆర్నాల్డ్ గెసెల్ Maturation థీరీ గురించి ప్రస్తావన ఉంది.
అవును.
ఆయన చెప్పింది కూడా ఇదే. వికాసమనేది ప్రధానంగా అంతర్గతంగా జన్యుపరమైన టైంటేబుల్ ప్రకారం నడుస్తుందని ఆయన నొక్కి చెప్పారు.
కానీ ఇక్కడే ఒక ప్రాక్టికల్ సమస్య ఉంది. చాలామంది తల్లిదండ్రులు, కొన్నిసార్లు టీచర్లు కూడా తమ పిల్లలు త్వరగా రాయాలని, చదవాలని చిన్న వయసులోనే బలవంతం చేస్తుంటారు.
నిజమే, ఇది మనం చాలా చూస్తుంటాం.
మీరంటున్న ఈ పరిపక్వత సూత్రం ప్రకారం పిల్లలు ఇంకా సిద్ధంగా లేనప్పుడు వాళ్ళని బలవంతం చేయడం తప్పే కదా?
తప్పకుండా. దానివల్ల నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. ఒక పని చేయడానికి అవసరమైన కండరాల పరిపక్వత, నాడీ వ్యవస్థ సమన్వయం లేకుండా ఒక నైపుణ్యాన్ని బలవంతంగా నేర్పిస్తే
వాళ్ళకి దానిమీద విరక్తి పుడుతుంది.
అవును, అభ్యాసం పట్ల విరక్తి, వైఫల్య భయం కలుగుతుంది. ఉదాహరణకు చేతివేళ్ల కండరాలు ఇంకా పరిపక్వత చెందకముందే ఒక పిల్లాడ్ని పెన్సిల్ పట్టుకుని గంటల తరబడి దిద్దించడం వల్ల
వాడికి రాయడం అంటేనే ఒక శిక్షలా అనిపిస్తుంది.
సరిగ్గా. అదే సరైన సమయం వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని తేలికగా, ఆనందంగా నేర్చుకుంటారు. దీన్నే సంసిద్ధతా నియమం అంటారు, ప్రిన్సిపల్ ఆఫ్ రెడీనెస్.
ఓకే, ఇప్పుడు స్పష్టతొస్తుంది. పెరుగుదల భౌతిక మార్పు, పరిపక్వత జన్యుపరమైన సంసిద్ధత. మరొక వ్యక్తి ఆలోచించే విధానం, వాళ్ళ ఇమోషన్స్, ఇతరులతో వాళ్ళు ప్రవర్తించే తీరు, ఇవన్నీ ఎక్కడొస్తాయి?
ఆ
ఇక్కడే వికాసం అనే పెద్ద కాన్సెప్ట్ రంగంలోకి వస్తుందనుకుంటా. మన మెటీరియల్లోని పిరమిడ్ చిత్రం చూస్తే పెరుగుదల పునాది అయితే వికాసం దానిమీద కట్టిన పూర్తి భవనంలా ఉంది.
సరిగ్గా చెప్పారు. వికాసం అంటే Development అనేది ఒక సమగ్రమైన, చాలా విస్తృతమైన భావన.
ఇది పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పుల సమ్మేళనం.
Quantitative and qualitative.
అవును. ఇందులో కేవలం శారీరక మార్పులే కాదు, మానసిక వికాసం అంటే ఆలోచించడం, తర్కించడం, సాంఘిక వికాసం అంటే సమాజంలో ఇతరులతో ఎలా ఉండాలి.
ఓకే.
అలాగే నైతిక వికాసం, ఉద్వేగ వికాసం, భాషా వికాసం, ఇవన్నీ వికాసంలో భాగమే. అందుకే వికాసాన్ని గర్భధారణ నుండి మరణం వరకు జరిగే నిరంతర ప్రక్రియ అంటారు.
అంటే నా యాభై ఏళ్ల వయసులో నేను కొత్త భాష నేర్చుకున్నా, అది నా భాషా వికాసంలో భాగమే.
ఖచ్చితంగా.
ఒక కష్టమైన పరిస్థితిలో ఓపిగ్గా ఉండటం నేర్చుకుంటే అది నా ఉద్వేగ వికాసంలో భాగం. అద్భుతం! పెరుగుదల ఆగిపోతుంది కానీ వికాసం ఆగదు.
ఆగదు.
అందుకే మనం వికాసాన్ని స్కేల్తో కొలవలేం, కేవలం ఒకరి ప్రవర్తనను గమనించి అంచనా వేయడం.
కరెక్ట్. ఈ మూడింటి మధ్య సంబంధాన్ని మన మెటీరియల్లో ఒక ముఖ్యమైన సమీకరణం చాలా బాగా వివరిస్తుంది.
ఏమిటది?
వికాసం ఈక్వల్స్ టు పరిపక్వత ఇంటూ అభ్యాసనం. Development equals to maturation into learning.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. పరిపక్వత ప్లస్ అభ్యాసనం కాదు, పరిపక్వత ఇంటూ అభ్యాసనం.
ఆ అవును, ఇంటూ.
ఓ, అదా విషయం. అంటే వికాసమనేది పరిపక్వత, అభ్యాసనం అనే రెండిటి గుణకారం లాంటిది.
అవును.
అందులో ఈ ఒక్కటి సున్నా అయినా, అంటే పరిపక్వత ఉన్నా నేర్చుకోవడానికి అవకాశం లేకపోయినా, లేదా అవకాశం ఉన్నా పరిపక్వత లేకపోయినా ఫలితం సున్నానే. నేను సరిగ్గా అర్థం చేసుకున్నానా?
మీరు దాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్నారు. అదే దానిలోని అసలైన రహస్యం. ఉదాహరణకు, ఒక పిల్లవాడికి మాట్లాడటానికి అవసరమైన స్వరపేటిక, మెదడులోని భాషా కేంద్రాలు పరిపక్వత చెందాయి అనుకుందాం.
సరే.
కాని ఆ పిల్లాడి చుట్టూ మాట్లాడే మనుష్యులే లేకపోతే, అంటే లెర్నింగ్ జీరో. అప్పుడంతనికి భాషా వికాసం జరగదు.
నిజమే.
అలాగే ఎంత మంచి స్కూల్లో వేసి శిక్షణ ఇప్పించినా చేతి కండరాలు పరిపక్వత చెందకపోతే పిల్లవాడు అందంగా రాయలేడు. ఈ సూత్రం మనకు అనువంశికత, పరిసరాలు రెండూ ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది.
ఈ సూత్రం టీచర్లకు ఒక పెద్ద గుణపాఠం. విద్యార్థి వికాసానికి కేవలం మన బోధన మాత్రమే కాదు, వారి సహజమైన పరిపక్వత స్థాయి కూడా కారణమని గుర్తి.
ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం గదా. ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్ అంతా పోవాలంటే ఈ మూడు పదాల మధ్య తేడాలను ఒక్కచోట ఒకే టేబుల్లో పెట్టి చూస్తే మనకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. చూద్దామా మరి? ఈ టేబుల్ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. పెరుగుదల, ఇది కేవలం నంబర్స్, కొలవగలిగేది, ఒక వయసులో ఆగిపోతుంది. ఇక పరిపక్వత, ఇది మన జీన్స్ నుండి ఆటోమేటిక్గా వచ్చే ఒక న్యాచురల్ ప్రాసెస్. ఇక ఫైనల్గా వికాసం, ఇదే అసలైన బిగ్ పిక్చర్. ఇందులో పెరుగుదల, పరిపక్వత రెండూ భాగాలుగా ఉంటాయి. వాటితో పాటు మనం నేర్చుకునే విషయాలు, మన అనుభవాలు అన్నీ కలిసి లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది.
సరే, ఇప్పుడు ఈ వికాసం ఒక పద్ధతి ప్రకారం జరుగుతుందా లేక అడ్డదిడ్డంగా జరుగుతుందా?
మంచి ప్రశ్న.
దీనికేమైనా సూత్రాలున్నాయా? ఎందుకంటే ఒక టీచర్గా తరగతి గదిలో వికాసక్రమాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం కదా.
ఖచ్చితంగా. వికాసం యాదృచ్ఛికంగా జరగదు. అది కొన్ని నిర్దిష్టమైన, సార్వత్రికమైన సూత్రాలను అనుసరిస్తుంది. అందులో రెండు ముఖ్యమైన దిశానిర్దేశిక సూత్రాలున్నాయి.
ఓకే.
మొదటిది శిరః పాదాభిముఖం, సెఫలోకాడల్ అంటారు. అంటే వికాసం తల నుండి ప్రారంభమై పాదాల వైపుకు సాగుతుంది.
తల నుండి కాళ్లకు.
అవును. అందుకే గర్భంలో మొదట తల ఏర్పడుతుంది. పుట్టిన తర్వాత కూడా శిశువు మొదట తల నిలుపడం నేర్చుకుంటాడు, తర్వాత కూర్చోవడం, ఆ తర్వాతే నడవడం.
తల నుండి కాళ్లకు వికాసం జరగడం అర్థమైంది. కానీ శరీరం లోపల కూడా ఇలాంటి నియమమేదైనా ఉందా? అంటే ఒక పిల్లవాడు వస్తువులను పట్టుకోవడానికి ముందు తన చేతిని మొత్తం ఊపుతాడు.
ఆహా.
కాని వేళ్లతో సూక్ష్మంగా పట్టుకోవడం చాలా ఆలస్యంగా నేర్చుకుంటాడు. ఎందుకని?
మీరు రెండవ సూత్రం గురించి అడుగుతున్నారు. దాన్ని సమీపదూరస్థమంటారు, ప్రాక్సిమోడిస్టల్.
సమీప దూరస్థం.
అంటే వికాసం శరీరం మధ్యభాగం నుండి, అంటే వెన్నెముకకు దగ్గరగా ఉన్న భాగాల నుండి దూరంగా ఉన్న భాగాలకు విస్తరిస్తుంది. అంటే చేతులు, వేళ్లకు.
ఓ, అందుకేనా?
అవును. అందుకే పిల్లలు మొదట భుజాలు, మోచేతుల మీద కంట్రోల్ సాధిస్తారు. ఆ తర్వాతే మణికట్టు, చివరగా వేళ్ల మీద నియంత్రణ సాధిస్తారు.
నాకు ఇప్పుడు అర్థమవుతోంది.
ఒకసారి ఒక విద్యార్థి పెన్సిల్ను గట్టిగా పట్టుకోలేకపోయేవాడు. వాళ్ళమ్మ చాలా కంగారుపడింది. నేను చెప్పాను, ఆగండి, వాడి చేతి కండరాలు ఇంకా సిద్ధంగా లేవు. ఆరు నెలల తర్వాత తనే అందంగా రాశాడు.
అద్భుతం. అలాగే వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి అనే సూత్రం కూడా తరగతి గదికి ఎంతో ముఖ్యమైనది అనిపిస్తోంది.
చాలా ముఖ్యం.
ఒకే క్లాస్లో ఒకే వయసులో ఉన్న ఇద్దరు పిల్లలు ఒకేలా ఉండరు. ఒకరు త్వరగా చదివితే మరొకరు నెమ్మదిగా నేర్చుకుంటారు.
నిజమే.
ఒక టీచర్గా వాళ్ళిద్దర్నీ పోల్చి నెమ్మదిగా ఉన్న స్టూడెంట్ని తక్కువ చేయడం చాలా సులభం. కానీ ఈ సూత్రం ప్రకారం అది ప్రాథమికంగా తప్పనమాట.
ఖచ్చితంగా.
ఇది ఉపాధ్యాయులు తప్పక గుర్తుంచుకోవాల్సిన సూత్రం. ప్రతి విద్యార్థి వారి సొంత జన్యు ప్రణాళిక, వారి పరిసరాల అనుభవాల ప్రకారం వారి సొంత వేగంతో వికసిస్తారు. పోలికలు వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి.
కరెక్ట్.
అంతేకాదు, వికాసం అవిచ్ఛిన్నంగా, సంచితంగా అంటే క్యూములేటివ్గా సాగుతోంది. సంచితమంటే ఈరోజు కనిపించే నైపుణ్యం నిన్నటి వికాసం మీద ఆధారపడి ఉంటుంది.
ఓ ఓకే, ఒకదానిమీద ఒకటి నిర్మించబడుతుంది.
అవును. ఈరోజు ఒక విద్యార్థి వాక్యాలు రాయగలుగుతున్నాడంటే దానికి పునాది గతంలో నేర్చుకున్న అక్షరాలు. ఈ సూత్రాలన్నీ మనకొక మ్యాప్లా ఉపయోగపడతాయి. సరే, మనం సిద్ధాంతాలన్నీ చర్చించాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఒక సోమవారం ఉదయం క్లాస్ రూంలోకి అడుగుపెట్టిన టీచర్కు ఈ జ్ఞానమంతా ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడుతుంది?
చాలా ఆచరణాత్మకమైన ప్రశ్న.
నా పాఠ్య ప్రణాళికను తయారు చేసుకునేటప్పుడు ఈ సూత్రాలు నాకెలా సహాయపడతాయి?
దీనివల్ల మొదటి ప్రయోజనం, విద్యార్థుల సంసిద్ధతను గుర్తించడం. వికాస దశల గురించి అవగాహన ఉండటం వల్ల ఒక స్పెసిఫిక్ వయస్సు విద్యార్థి నుండి మనం ఏమి ఆశించవచ్చో తెలుస్తుంది.
ఉదాహరణకి?
ఉదాహరణకు రెండో తరగతి విద్యార్థులకు భిన్నాలు అంటే ఫ్రాక్షన్స్ నేర్పించాలి అనుకుందాం.
సరే.
వారికి మొదట భాగహారం అనే కాన్సెప్ట్ మీద అవగాహన ఉందా, దానికంటే ముందు తీసివేత, కూడికలపై పట్టు ఉందా అని చూసుకోవాలి. అంతకంటే ముఖ్యంగా ఫ్రాక్షన్స్ అనేవి కొంచెం అబ్స్ట్రాక్ట్ థింకింగ్.
అవును, అమూర్తమైన ఆలోచన.
ఆ స్థాయి మానసిక పరిపక్వత వారికి వచ్చిందా లేదా అని గమనించి అందుకు తగ్గట్టుగా మన బోధనా పద్ధతులను, ఉదాహరణలను మార్చుకోవాలి.
అంటే వైయక్తిక భవాలను గుర్తించి ప్రతి విద్యార్థి అవసరాలకు తగినట్లుగా బోధనను మార్చుకోవడం. దీన్నే డిఫరెన్షియేటెడ్ ఇన్స్ట్రక్షన్ అంటారు కదా.
కరెక్ట్.
ఒక విద్యార్థి ఒక విషయంలో వెనుకబడి ఉంటే అతనికి అదనపు సహాయం అందించడం, లేదా ఒక విద్యార్థి త్వరగా నేర్చుకుంటే అతనికి ఛాలెంజింగ్గా ఉండే కొత్త యాక్టివిటీస్ ఇవ్వడం.
అవును, ఇది తరగతి గదిని అందరికీ ఆనందమయమైన ప్రదేశంగా మారుస్తుంది. ఉపాధ్యాయుడి పాత్ర కేవలం సిలబస్ పూర్తి చేయడం కాదు,
విద్యార్థుల సంపూర్ణ వికాసానికి అవసరమైన వాతావరణాన్ని కల్పించడం.
సరిగ్గా చెప్పారు. ఈ సూత్రాలను అర్థం చేసుకున్న ఉపాధ్యాయుడు కేవలం ఒక బోధకుడుగా కాకుండా విద్యార్థుల వికాస ప్రయాణంలో ఒక గైడ్గా, ఒక ఫెసిలిటేటర్గా మారతాడు.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సిన కీలక విషయం ఏమిటంటే, పెరుగుదల అనేది వికాసంలో కంటికి కనిపించే ఒక భాగం మాత్రమే.
అవును, ఒక భాగం.
పరిపక్వత అనేది వికాసానికి జన్యుపరమైన ముడిసరుకు. కాని వికాసం అనేది ఈ రెండింటినీ కలుపుకొని అభ్యాసనం అనే పరిసరాల ప్రభావంతో జీవితాంతం సాగే ఒక సమగ్రమైన, సంక్లిష్టమైన ప్రక్రియ.
చాలా బాగా ముగించారు.
తెలంగాణ టెట్ పరీక్షలో విజయం సాధించడానికే కాకుండా ఒక ఉత్తమ ఉపాధ్యాయుడుగా మారడానికి ఈ లోతైన అవగాహన పునాదిరాయి లాంటిది.
ముగించే ముందు ఒక ఆలోచనను ఇక్కడ వదిలి వెళ్తున్నాను. మనకు అందిన మెటీరియల్లోని లెర్నింగ్ పిరమిడ్ ప్రకారం మనం లెక్చర్ వింటే కేవలం ఐదు శాతం గుర్తుంచుకుంటాం.
అవును.
కాని ఇతరులకు బోధించడం ద్వారా ఏకంగా తొంభై శాతం విషయాన్ని గుర్తుంచుకోగలుగుతాం.
అద్భుతం.
ఈరోజు మనం నేర్చుకున్న ఈ పెరుగుదల, పరిపక్వత, వికాసం మధ్య ఉన్న సూక్ష్మమైన తేడాలను, శిరఃపాదాభిముఖం వంటి కొంచెం క్లిష్టమైన వికాస సూత్రాలను అసలు చదువుతో సంబంధం లేని ఒక సాధారణ వ్యక్తికి, ఉదాహరణకు మీ కుటుంబ సభ్యులకు మీరు ఎలా వివరిస్తారు?
ఆ ఇది చాలా మంచి వ్యాయామం.
వాళ్లకు అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించండి. ఈ ప్రయత్నం మీ అవగాహనను ఎంతగా పటిష్టం చేస్తుందో మీకే తెలుస్తుంది.